కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. కలుగును నతమైన ఘనస్థలములందున నిలకు సమాధానం నరుల కాయనదాయ ప్రభువైన దేవా పరమారాజా సర్వ పరిపాల పరిపూర్ణ శక్తి గల పరమ జనకానిను మహిని స్తుతించుచు మరి పొగడు చున్నాము. మహిమ పరచుచు ఆరాధించు చున్నాము నేను. మహిమాతిశయమును మదిదాలంచియు నీకు మహిని మా జ్ఞతనిచ్చుచున్నాము. ఏక కుమార యేసు ప్రభువా యెహోవా తనయా లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె పిల్ల మమ్మును కనికరించుము చల్లగా. లోక పాపములు మోయుచుబోవు యేసు రక్షక వాసిగా జనకుని కుడి వైపున కూర్చుండి యేసు మా ప్రార్థనాలించి కనికరించు. కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగునుగాక. కలుగును నతమైన ఘనస్థలములందున నిలకు సమాధానం నరుల కాయనదాయ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమని వర్ణింపను నిన్ను అనే కీర్తన పాడుకుందాం. ఏమని వర్ణింపను నిన్ను, ఏమని వర్ణింపను, నా జీవదాతవు నా కంటి వెలుగువు, నా జీవదాతవు నా కంటి వెలుగువు, నా ఆశ జ్యోతివి నా యేసు ప్రభువా, నా ఆశ జ్యోతివి నా యేసు ప్రభువా, నిన్నేమని వర్ణింపను, నేను ఏమని వర్ణింపను. ఎనలేని భాగ్యము విడనాడి నీవు, కనరాని దూరము అరుదించినావు. ఎనలేని భాగ్యము విడనాడి నీవు, కనరాని దూరము అరుదించినావు. దైవాన్ని బాసి దాసునిగా మారి, దైవాన్ని బాసి దాసునిగా మారి, దీనుడై జనించిన దేవుని సుతుడా, దైవాన్ని బాసి దాసునిగా మారి, దీనుడై జనించిన దేవుని సుతుడ, నిన్నే మని వర్ణింపను, నేను ఏమని వర్ణింపను. దూషింపబడియో దూషింపలేదు, శ్రమ పెట్టబడియో బెదిరించలేదు. దూషింపబడియో దూషింపలేదు, శ్రమ పెట్టబడియో బెదిరించలేదు.
సహించి శ్రమలను శాంతంబు తోడనే, సహించే శ్రమలను శాంతంబు తోడనే ప్రార్థించినావు పావనమూర్తి. సహించే శ్రమలను శాంతంబు తోడనే ప్రార్థించినావు పావనమూర్తి. నిన్నేమని వర్ణింపను, నిన్ను ఏమని వర్ణింపను. ఈలాటి శాంతము ఈలాటి ప్రేమ భూలోకమంతయు గాలించి చూచిన. ఈలాటి శాంతము ఈలాటి ప్రేమ భూలోకమంతయు గాలించి చూచిన. కనరారు నొకరైన మానవ కోటిలో, కనరారు నొకరైన మానవ కోటిలో గణదేవని కన్న గంభీర చరితుడు. కనరారు నొకరైన మానవ కోటిలో గణదేవని కన్న గంభీర చరితుడు. ఏమని వర్ణింపను, నేను ఏమని వర్ణింపను. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపు యెహోవా నా కాపరి. మరణపు చీకటిలో తిరుగుచుండినను, ఆ మరణపు చీకటిలో తిరుగుచుండినను ఘనదేవుడే నన్ను కరుణతో ఆదరించు. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపు యెహోవా నా కాపరి. పగవారి ఎదుట ప్రేమతో నొకవేందు, ఆ పగవారి ఎదుట ప్రేమతో నొకవేందు ప్రభు సిద్ధము చేయు పరవశమొందెదను.
yehovah naa kapari, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపు yehovah naa kapari. నూనెతో నా తలను అభిషేకము చేయు, నూనెతో నా తలను అభిషేకము చేయు. నా హృదయము నిండి పొర్లుచున్నది yehovah naa kapari, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపు yehovah naa kapari. చిరకాలము నేను ప్రభు మందిరములో, ఆ చిరకాలము నేను ప్రభు మందిరములో నివాసము చేతున్ సంతసముగనుందు yehovah naa kapari, నాకులేమీ లేదు. పచ్చిక గల చోట్ల మాచికతో నడుపు yehovah naa kapari. emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు ఇంకేమి సమర్పింతు, ఏమేయులే నాటి హీనుడను దీనుడను నిష్ప్రయోజకుడను, emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు. లేదు నాలో మంచి నీవెంచి చూడగా, లేదు నాలో మంచి నీవెంచి చూడగా, చేదాయే నా బ్రతుకు చెడిపోయేను, చెడిపోయేను. మధురముగా చేయు రుధిరము గాచిన, మధురముగా చేయు రుధిరముగా చేన మనుజ కుమారుడ మృకేదను మృకేదను. emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు ఇంకేమి సమర్పింతు, ఏమీయులేనాటి హీనుడను దీనుడను నిష్ప్రయోజకుడను, emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు. కారణ జన్ముడ కర్త యేసు ప్రభువ, కారణ జన్ముడ కర్త యేసు ప్రభువ, నా పాప రుణమును తీర్చితివి తీర్చితివి. క్రూర సిలువానికి ప్రాణమర్పించిన, క్రూర సిలువానికి ప్రాణమర్పించిన ఓ రాజా నీకు నే దాసుడను దాసుడను. emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు ఇంకేమి సమర్పింతు, ఏమీయులేనాటి హీనుడను దీనుడను నిష్ప్రయోజకుడను, emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు. చల్లారిపోయేను నాలోను నా ప్రేమ, చల్లారిపోయేను నాలోను నా ప్రేమ, నులివేచ నాయన స్వానుభవము స్వానుభవము. ఉజ్జీవింపజేయు మునన్ను మరల, ఉజ్జీవింపజేయు మునన్ను మరల, శుద్ధాత్మ వాక్కుతో రగిలించుము వెలిగించుము emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు ఇంకేమి సమర్పింతు, ఏమేయులే నాటి హీనుడను దీనుడను నిష్ప్రయోజకుడను, emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు. విరిగిన మనసే స్వామి నీకిచ్చేదా, విరిగిన మనసే స్వామి నీకిచ్చేదా, నలిగిన నా హృదయం అర్పింతును అర్పింతును. స్థిర మనసు నాకిచ్చి దృఢపరచుము నన్ను, స్థిర మనసు నాకిచ్చి దృఢపరచుము నన్ను, మందిరమే నా హృదయ మందుండుము అందుండుము, emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు ఇంకేమి సమర్పింతు, ఏమేయులే నాటి హీనుడను దీనుడను నిష్ప్రయోజకుడను, emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు. యాత్రికుడను నేను అవనీతల మందున, యాత్రికుడను నేను అవనీతల మందున, పరదేశి నయ్యుంటి ప్రభువా దేవా ప్రభువా దేవా, అతిథి నయ్యుంటిని సన్నిధానములో, అతిథి నయ్యుంటిని సన్నిధానములో, స్తుతులే పాడెద నీకు హల్లెలూయా హల్లెలూయా, emi nenu samarpinthu యేసు ఎట్లు నిన్ను స్తుతింతు, ఏమి సమర్పింతు ఇంకేమి సమర్పింతు, ఏమేయులే నాటి హీనుడను దీనుడను నిష్ప్రయోజకుడను, emi nenu samarpinthu Yesu ఎట్లు నిన్ను స్తుతింతు ఏమి సమర్పింతు. bhasillenu siluvalo పాపక్షమా యేసు ప్రభుని దివ్య క్షమా. bhasillenu siluvalo పాపక్షమా కలువరిలోన పాపము పొంచి సిలువకు నేను యాహుతి చేసే. కలువరిలోన పాపము పొంచి సిలువకు నేను యాహుతి చేసే. కలుషహర కరుణించితివి, కలుషహర కరుణించితివి. bhasillenu siluvalo పాపక్షమా యేసు ప్రభుని దివ్య క్షమా. bhasillenu siluvalo పాపక్షమా. దోషము చేసినది నేనే గదా, మోసముతో బ్రతికిన నేనే గదా. దోషము చేసినది నేనే గదా, మోసముతో బ్రతికిన నేనే గదా. మోసితివా నా శాపభరం, మోసితివా నా శాపభరం. bhasillenu siluvalo పాపక్షమా యేసు ప్రభుని దివ్య క్షమా. bhasillenu siluvalo పాపక్షమా. పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నార్జించినది. పాపము చేసి గడించితి మరణం, శాపమేగానే నార్జించినది. కాపరివై నన్ను బ్రోచితివి, కాపరివై నన్ను బ్రోచితివి. bhasillenu siluvalo పాపక్షమా యేసు ప్రభో నీ దివ్య క్షమ bhasillenu siluvalo పాపక్షమ. నీ మరణపు వేదన వృధగాదు, నా మది నీ వేదనలో మునిగే. నీ మరణపు వేదన వృధగాదు, నా మది నీ వేదనలో మునిగే. క్షేమము కలిగెను హృదయములో, క్షేమము కలిగెను హృదయములో. bhasillenu siluvalo పాపక్షమ. యేసు ప్రభో నీ దివ్య క్షమ bhasillenu siluvalo పాపక్షమ. ఎందులకో నాపై ఈ ప్రేమ అందదయ స్వామి నామదికి. ఎందులకో నాపై ప్రేమ అందదయ స్వామి నామదికి. అందులకే భయమొంది తిని, అందులకే భయమొంది తిని. bhasillenu siluvalo పాపక్షమా. యేసు ప్రభో నీ దివ్య క్షమ bhasillenu siluvalo పాపక్షమా. నమ్మిన వారిని కాదనవనియో నెమ్మది నొసగెడిన ప్రభుడవని. నమ్మిన వారిని కాదనవనియో నెమ్మది నొసగెడిన ప్రభుడ నీ నమ్మితి నీ పాదాంబులను, నమ్మితి నీ పాదాంబులను. బాసిల్ల సిలువలో పాపక్షమా. యేసు ప్రభో నీ దివ్య క్షమ bhasillenu siluvalo పాపక్షమా. nee dhanamu ni ghanmu ప్రభు యేసుదే, నీ శ్రేష్ఠ భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధన ధాన్యముల నీయగా కరుణించి కాపాడి రక్షింపగా. ధరలో ధనధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా. పరలోక నాదోండు నీకీయగా మరి యేసు కొరకి వెనుదీతువా. పరలోక నాదోండు నీకీయగా మరి యేసు కొరకి వెనుదీతువా. nee dhanamu ni ghanmu ప్రభు యేసుదే, నీ శ్రేష్ట భాగమునియా వెనుదీతువా, వెలుదీతువా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభుని ఉచితంబుగా. వెలుగు నీడలు గాలి వర్షంబులు కలిగించే ప్రభునీకు ఉచితంబుగా. వెలిగించదరపైన ప్రభునామము కలిమి కొలది ప్రభుని కర్పింపవా. వెలిగించదరపైని ప్రభునామము కలిమి కొలది ప్రభుని కర్పింపవా. nee dhanamu ni ghanmu ప్రభు యేసుదే, నీ శ్రేష్ట భాగమునియ వెనుదీతువా, వెనుదీతువా. కలిగించే సకలంబు సమృద్ధిగా తొలగించే పలు భరితాంబులు. కలిగి సకలాంబు సమృద్ధిగా తొలగించే పలు భరితాంబులు. బలియాయని పాపముల కేసుడే చెలువాంగ ప్రభుకి అచింతింతువా. బలియాయని పాపముల కేసుడే చెలువాంగ ప్రభుకి చింతింతువా. nee dhanamu ni ghanmu ప్రభు యేసుదే, నీ శ్రేష్ట భాగమునియా వెనుదీతువా, వెనుదీతువా.